యాకోబు ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు ఇక్కడ ఏడుస్తుంది పురుషుడా స్త్రీనా ఇప్పుడు పురుషుడు ఏడుస్తా ఉంటే లోకంలో ఒక సామెత ఉంది ఏడ్చే మే నమ్మొద్దు అని లోకంలో ప్రజలు అంటా ఉంటే నా దేవుడేమంటాడో తెలిసాడు నా సన్నిధిలో ఏడ్చే మగాడు మగసిరి వాడు అని వాక్యం సెలవిస్తావు ఏడ్చే మగోడు ధన్యుడు ఇంకా నన్ను అడిగితే ఏడ్చే మగాడు మగసిరి మగసిరిగలిగినోడు ఎక్కడ ఏడ్చే ఏడ్పు దేవుని సన్నిధిలో ఏడ్చే మగాడు మగసిరిగలిగిన వాడని దేవుని యొక్క వాక్యం అంటుంది యాకోబి ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు ఒకవైపు తన మోసపూరితమైన జీవితాన్ని బట్టి రాబోయే జరగబోతున్న ఉన్న ఏషావు రూపంలో ఉన్న ప్రమాదాన్ని బట్టి యాకోబు ఏడుస్తున్నాడు చిత్రం ఏంటో తెలుసా ఏడ్పును ఆకాశ మందలి దేవుడు చూసి గగనాన్ని చీల్చుకుని పేతలు యొక్కకు దేవుడు దిగివచ్చాడు దిగివచ్చాడు నేనంట పరలోకంలో ఉన్న దేవుణ్ణి భూలోకానికి దించేదేదో తెలుసా నీకు కన్నీటి ప్రాప్తి